త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట 20/3/2025 సాయంకాలం 1,125,000 పాయసాన్నంతో గణపతికి హోమం వేద పండితుల చేత చేయబడుతోందండి. ఇదొక మహా అద్భుతమైన ఘట్టం. గత 45 రోజులుగా ఈ వేద పండితులందరూ ఇక్కడ త్రిజగద్గురు పీఠంలో జపాలు, తర్వాత తర్పణ కార్యక్రమాలు చేయటం జరిగింది. దానికి తగ్గట్టుగా హోమ కార్యక్రమం కూడా చేస్తున్నారు. పాయసాన్నం మరియు హోమద్రవ్యంతో కార్యక్రమం చేయటం జరుగుతోంది. నూతనంగా నిర్మించిన ఈ యాగశాలలో మహా అద్భుతమండి నిజంగా. త్రిజగద్గురు పీఠంలో ఇది సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ ఒక అద్భుతమైన రోజులు. దీనికి పూనుకున్న వారందరూ నిజంగా వాళ్ళ యొక్క జన్మని సార్థకత చేసుకున్నట్టే. ఒకసారి ఆ మంత్రాన్ని మనం విందాము.